హాయ్ అండి, అందరికీ నమస్తే. వెన్న అనేది కష్టపడకుండా 2 మినిట్స్లో తీసుకోవచ్చు. మిక్సీలో వేయకుండా, అలానే దీనిలో ఏమి కలపకుండా ఈజీగా తీసుకోవచ్చు అండి 2 మినిట్స్లో. ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మేగడని తీసుకుని ప్రక్కన పెట్టుకోవాలి. ఇది రూమ్ టెంపరేచర్లోకి రావాలి. రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీంట్లో వాటర్ కలపకుండా చిలకాలి. 2 మినిట్స్ చిలికితే సరిపోతుంది. కష్టపడవలసిన అవసరం లేకుండా ఈ టిప్ అందరికీ పనికొస్తుంది. అందరూ ట్రై చేసి చూడండి. 2 మినిట్స్లోనే వస్తుంది వెన్న. ఇప్పుడు ఇలా వచ్చేసిన తర్వాత బబుల్స్ లాగా వస్తుంది. వచ్చిన తర్వాత వాటర్ని మిక్స్ చేసుకోవాలి. ముందుగా వాటర్ మిక్స్ చేయకూడదు. ఇప్పుడు వాటర్ పోసేసుకుంటున్నాను. ఇప్పుడు వెన్న అనేది వచ్చేసింది. ఎంత మేగడైనా సరే 2 మినిట్స్లో వచ్చేస్తుంది వెన్న. 2 మినిట్స్ చిలికితే సరిపోతుంది. ఇప్పుడు వెన్న వచ్చేసిందండి. వెన్న తీయడానికి అందరూ చాలా కష్టపడతారు. ఈ టిప్ చాలా ఉపయోగపడుతుంది. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇదిగోండి, వెన్న వచ్చేసింది, రెడీ అయింది వెన్న. Thank you for watching.